అందరికీ నేనైతే మీ Shilpa mudhiraj. ఈరోజైతే మళ్ళీ ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటంటే, చాలామంది ప్రెగ్నెన్సీ టైంలో బేబీ బాయా బేబీ గర్ల్, నా పొట్టలో ఉంది అమ్మాయా అబ్బాయా అని తెలుసుకోవడానికి చాలా తాపత్రయపడుతూ ఉంటారు. సో అది చెప్పడం ఎవరి వల్ల కూడా కాదు. కొన్ని సిమ్టమ్స్ వల్ల తెలుసుకోవచ్చు అని కొందరు అపోహలో ఉంటారు. ఆ సిమ్టమ్స్ ఏంటి, కరెక్టా కాదా, నిజంగా baby boy baby girl అనేది మనకు పొట్టలో ఉన్నప్పుడే తెలిసిపోతుందా, మనం తెలుసుకోవచ్చా ఇలాంటి సిమ్టమ్స్ వల్ల అనేది లాంగ్ వీడియో పూర్తిగా చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే పూర్తిగా చూడండి. సో బేబీ బాయా బేబీ గర్ల్ అంటే మన బొత్తలో ఉంది అమ్మాయా అబ్బాయా అనేది తెలుసుకోవడం ఎలా? చాలామంది స్కానింగ్ తర్వాత ఏంటంటే 140 లోపు ఉంటే అబ్బాయి అని, 140 ఎబో ఉన్న బిలో ఉన్న అమ్మాయి అనేసి ఇలా ఒక అపోహలో ఉంటారన్నమాట. 140 లోపు ఉంటే ఖచ్చితంగా అబ్బాయే పుడతాడు. 140 బీపీ హార్ట్ రేట్ ఉంటుంది కదా, మనం స్కాన్ చేసినప్పుడు doctor heart rate, baby heart rate ఎంత ఉంది ఏంటి అనేది మెన్షన్ చేస్తారు స్కాన్లో. అలా 140 ఉంటే ఖచ్చితంగా అబ్బాయి, 140 లోపు ఉంటే అనేసి ఫిక్స్ అయిపోతారు. 140 కన్నా ఎబో ఉంటే అమ్మాయి అనేసి ఫిక్స్ అయిపోతారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బేబీ హార్ట్ రేట్ అనేది అది బేబీ యాక్టివ్గా ఉన్నప్పుడు ఎక్కువ ఉండొచ్చు, లేదా నిద్రపోతున్నప్పుడు తక్కువ ఉండొచ్చు, తెలియదు కదా మనకు. సో ఇది డాక్టర్లు కూడా కన్సల్ట్ చేయరు, డాక్టర్లు కూడా కరెక్ట్ అని చెప్పరు. కానీ చాలామంది ఇదే కరెక్ట్ అనుకుంటారు. అలా మీరు నమ్మకండి. ఇంకా పాయింట్ నెంబర్ 2 ఇదేంటంటే అమ్మాయి పొట్ట. పొట్ట అనేది ఎలా ఉంటే అబ్బాయి అనేది ఫిక్స్ అవుతారు, ఎలా ఉండకుంటే అమ్మాయి అనేది ఫిక్స్ అవుతారో నేను చూపిస్తాను చూడండి. వీడియోలో తికమక్క కనిపిస్తుంది చూడండి, కానీ మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఎలా పెట్టినా కూడా తికమక్కే కనిపిస్తుంది వీడియో కాబట్టి. సో బొత్త పైకి ఉంటే అమ్మాయి అనుకుంటారు, కింది బొత్త కింద ఇట్లా ఎగ్ షేప్లో ఉందంటే అబ్బాయి అనుకుంటారు అనేసి ఒక అపోహలో ఉంటారు. కానీ అది కూడా రాంగే అని చెప్పొచ్చు. మరి అలా అనుకుంటే ట్విన్స్ కూడా ఉంటారు కదా, చాలామందికి ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు. వాళ్ళకు కూడా పై బొత్త అయినా అయి ఉండొచ్చు, కింది బొత్త అయినా అయి ఉండొచ్చు, ఎగ్ షేప్లో అయినా ఉండొచ్చు, లేకపోతే ఇట్లా పై బొత్త అయినా ఉండొచ్చు. ఎలా ఉన్నా కూడా దీన్ని కూడా కన్సల్ట్ చెయ్యరు డాక్టర్స్. కానీ చాలామంది అలా కూడా అపోహ పడుతూ ఉంటారు. ఇది పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 3 ఏంటంటే, క్రేవింగ్స్ని బట్టి కూడా చెప్తూ ఉంటారు. స్వీట్ తినాలనిపిస్తేనేమో అమ్మాయి పుడుతుందని, బాగా కారం కారంగా హాట్గా తినాలనిపిస్తే అబ్బాయి పుడతాడని, ఇది కూడా ఒక పాయింట్ అనేసి నేను ఆశ్చర్యపోయాను అసలు. ఇది కూడా కన్సల్ట్ చేయరు కదా. ఒక్కొక్కరి ఇష్టాలు ఒక్కొక్కలా ఉంటాయి. కొందరికేమో స్వీట్స్ తినాలనిపిస్తుంది, కొందరికేమో హాట్ తినాలనిపిస్తుంది. క్రేవింగ్స్ని బట్టి కూడా డిసైడ్ చేయడం అనేది ఇది కూడా రాంగ్ అనే చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ పాయింట్ చూసుకున్నామంటే కాళ్ళ వాపులు. కాళ్ళ వాపులు, ఫేస్ అనేది ఉబ్బుగా ఉండి లావుగా అయిపోయారనుకోండి ఖచ్చితంగా అమ్మాయి పుడుతుందని. అలా కాకుండా స్లిమ్గా ఉండి యాక్టివ్గా ఉండి ఎలాంటి కాళ్ళ వాపులు లేకుండా ఫేస్ అనేది వాయకుండా వాపు రాకుండా స్లిమ్గా ఉన్నారనుకోండి అబ్బాయి పుడతారనేసి ఇలా కూడా అనుకుంటారు. సో నాకైతే ఫస్ట్ పాప అప్పుడైతే చాలా బాగా కాళ్ళ వాపులు వచ్చాయి, బాగా లావైపోయాను. ఎంత అంటే 70-80 వరకు కూడా నేను లావైపోయాను. కానీ అప్పుడు అమ్మాయి పుట్టింది. సెకండ్ అప్పుడైతే చాలా యాక్టివ్గా ఉన్నాను, ఎలాంటి కాళ్ళ వాపులు రాలేదు, నేను కూడా అసలు లావ్ అవ్వలేదు, జస్ట్ ఓన్లీ 50 లోపే ఉన్నాను. అప్పుడు కూడా అమ్మాయి పుట్టింది. మరి ఆ సిమ్టమ్స్ ఈ సిమ్టమ్స్ వేరు వేరే కదా. మరి అలా నేను కన్సల్ట్ చేయాలంటే నాకు అబ్బాయి అని అనుకోవచ్చు సెకండ్ టైం. కాళ్ళ వాపులు, ఫేస్ ఉబ్బడం, లావ్ అవ్వడం అనేది కొందరికి బీపీ ఎక్కువ ఉండడం వల్ల కూడా కాళ్ళ వాపులు అనేవి వస్తూ ఉంటాయి. మీరు డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు కాళ్ళ వాపులు చూసి బీపీ ఎక్కువ ఉందా లేదా అనేది మనకు చెక్ చేస్తూ ఉంటారు. బీపీ ఎక్కువ ఉండడం వల్ల కూడా కాళ్ళు వాపు అనేది వస్తది. దీన్ని బేబీ బాయా బేబీ గర్ల్ అనేది ఇలా కూడా కన్సల్ట్ చెయ్యరు. ఇంకా అసలు baby boy baby girl అనేది చాలామందికి తెలియదు. ఇది కొందరికి తెలుసు, చదువుకున్న వాళ్ళకు ఎడ్యుకేషన్ పరంగా అయితే తెలుసు, చదువుకోని వాళ్ళకి తెలియదు. ఇది చెప్తాను నేను, దీని గురించి కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడు జెండర్ అనేది డిసైడ్ చేసేది ఎవరు చెప్పండి, మెన్నా ఉమెనా? నేను క్వశ్చన్ వేస్తున్నాను. చదువుకున్న వాళ్ళకైతే తెలిసిపోతుంది మెన్ అనే. ఉమెన్ వైపు నుంచి అయితే ఎలాంటి అమ్మాయి పుడుతుంది అబ్బాయి పుడుతుంది అని చెప్పుకోవడానికి ఉమెన్ వైపు ఎలాంటి తప్పు ఉండదు. సో అమ్మాయిని చాలామంది అంటూ ఉంటారు తన వల్లే అమ్మాయి పుట్టిందని, కనీసి అమ్మాయిలో ఎలాంటి లోపం అనేది ఉండదు. మెన్ ఉమెన్కి సంబంధించి అబ్బాయి మెన్ దగ్గర నుంచే ఉంటుంది. మన జెండర్ ప్రకారం ఆడవాళ్ళలో ఉండేది 2 ఎక్స్ జెండర్స్ ఉంటాయి, అబ్బాయిలలో అయితే ఎక్స్ వై అనే జెండర్స్ ఉంటాయి. సో ఎక్స్ వై ఎక్స్ ఎక్స్ కలిస్తేనే పాప పుడుతుంది, ఎక్స్ అండ్ why కలిస్తే బాబు పుడతాడు. ఇది అందరికీ తెలుసు చదువుకున్న వాళ్ళకి. చదువుకోని వాళ్ళకి తెలుస్తుందేమో అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. కానీ అమ్మాయిలకైతే ఎలాంటి తప్పు ఉండదు. చాలామంది అబ్బాయి పుట్టాలనేసి చాలామంది నా పొట్టలో ఉంది అమ్మాయా అబ్బాయా అని తెలుసుకోవడానికి చాలా వీడియోస్ చూస్తుంటారు. కానీ డాక్టర్స్ పరంగా అయినా సరే మీరు బీపీ ఇవన్నీ చెక్ చేసుకున్న, బాయ్ బీపీ గర్ల్ బీపీ ఏం చెక్ చేసుకున్న స్కాన్లో మీరు దానికి దీనికి ఏ సంబంధం ఉండదు. కాకపోతే టీఫా స్కాన్లో కొన్ని కొన్ని అండ్ ప్రతి ఒక్క పార్ట్ తీస్తూ ఉంటారు టిఫా స్కాన్లో. మనము అక్కడ కన్సల్ట్ చేయాలంటే చేసుకోవచ్చు మనము రిపోర్ట్స్ని బట్టి. కాకపోతే అది కూడా 50% మాత్రమే రియల్ ఉంటుంది అని నేను చెప్తాను. ఎందుకంటే నేను టిఫా స్కాన్లో కూడా నా పెద్ద పాప అప్పుడు, చిన్న పాప అప్పుడు రెండు డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి. నేను సెకండ్ టైం బాయ్ అని అనుకున్నాను, కానీ మళ్ళీ గర్లే పుట్టింది. కాబట్టి ఒక్కొక్కసారి మన ఊహకి అంతకుండా అంతు చిక్కకుండా జరుగుతూ ఉంటాయి. మనమేమి మన క్రేవింగ్స్ వల్లనో, లేకపోతే మన బాడీ పరంగానో, లేకపోతే స్కాన్స్ పరంగానో ఏమి కూడా మనం డిసైడ్ చేయలేము బేబీ బాయా బేబీ గర్ల్ అనేది. సో ఏదైనా సరే మనము దేవుడిచ్చిన వరం అనేసి అడ్జస్ట్ అవ్వాలి. వాళ్ళు మనకి పిల్లలు అనేది దేవుడిచ్చిన వరము, మన ఇంకా చెప్పుకోలేమనుకోండి. అసలు అదొక గొప్ప వరం తల్లిదండ్రులు అవ్వడం అనేది. ఎవరైనా సరే మనం హ్యాపీగా యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడున్న జనరేషన్లో నేనైతే అమ్మాయిలే బెటర్ అని చెప్తాను. చాలామంది అబ్బాయిలు పుట్టాలని అనుకుంటారు కదా, వారసులు ఉండాలి అనేసి. కాకపోతే లేని వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఎవరైనా సరే మనం యాక్సెప్ట్ చెయ్యాలి. వాళ్ళు బాగా చదువుకుంటే వాళ్ళే గొప్ప స్థాయికి ఎదుగుతారు, ఎవరిని తక్కువ చేయకూడదు. సో బాబు పుట్టలేదని బాధపడుతున్న వాళ్ళకైతే చెప్తున్నాను, అమ్మాయిలు ఏం తక్కువ కాదు, వాళ్ళు చదువుకుంటే వాళ్ళు కూడా గొప్ప స్థాయికి వస్తారు, తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తారు. కాకపోతే మనము చెడ్డదారిలో వెళ్ళకుండా మంచి దారిలో వెళ్ళేలా క్రమశిక్షణగా అనేది పెంచాలి. అది పేరెంట్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో మన పిల్లలు ఏ రూట్లో వెళ్తున్నారు ఏంటి అనేది అనుక్షణం మనము పరిశీలించాలి. వాళ్ళకు గోల్ పైన అనేది ఉండాలిగా, గోల్ పైన వాళ్ళు రీచ్ అవ్వాలనేసి నేను చదువుకోవాలి, గొప్ప స్థాయికి ఎదగాలి, నేను అమ్మాయినైనా సరే నా తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలి అనే ఇంటెన్షన్ పిల్లలకు ఉండేలా మనము వాళ్ళని తీర్చిదిద్దాలి అని చెప్తాను. సో మీరు అమ్మాయా అబ్బాయా అనేది తెలుసుకోవడం అనేది చాలా కష్టం. మీరు ఎలాంటి వీడియోస్ వల్ల కూడా నమ్మకండి. మనం మన ఊహకి అందకుండా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మనం అబ్బాయి అనుకున్నప్పుడు అమ్మాయి పుట్టచ్చు, అమ్మాయి అనుకున్నప్పుడు అబ్బాయి పుట్టచ్చు. సో డాక్టర్స్ కూడా కన్ఫామ్గా ఎవ్వరూ చెప్పరు. అలా చట్టపరంగా చెప్పడం చాలా తప్పు, మీకు కూడా తెలుసు కదా. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా నా వీడియో మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. దయచేసి నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే మరి బాయ్ బాయ్.